నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లి మధుం వద్ద క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో అల్లూరి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసింది. అల్లూరి జయంతిని పురస్కరించుకుని అల్లూరి విగ్రహావిష్కరణ అట్టహాసంగా జరిగింది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రులు Kollu Ravindra, Kandula Durgesh, Anakapalli M P C M Ramesh, Vizianagaram M P Kalisetti Appalanaidu, collector Vijayakrishnan, S P Tuhin Sinha ప్రభృతులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అడ్రస్ రాస్తాం, మాకు ఫలానా వీధి అని. ఇక్కడ మా వీధి కాదు, అల్లూరి సీతారామరాజు సెంటర్ అని చెప్పి అడ్రస్ రావాలి. మనకు అబీట్ సెంటర్ ఉంది, సరస్వతి జంక్షన్ ఉంది, కృష్ణ బజార్ జంక్షన్ ఉంది, వినాయక జంక్షన్ ఉంది, పెదబొడ్డేపల్లి జంక్షన్ ఉంది. ఇప్పుడు కొత్తగా అల్లూరి సీతారామరాజు జంక్షన్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మన కార్యక్రమాల్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈ పిల్లలందరినీ కోరేది ఒకటి, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి తాలూకు చరిత్రను చదవాలి. అతనంత కాకపోయినా దాంట్లో ఇది శాతం అన్నా మనం అలవర్చుకోవాలని చెప్పి కోరండి. శుభ్రంగా ఉంటుంది. ఈ షాపులు వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటే ఇది ఒక మంచి సెంటర్గా డెవలప్ చేస్తున్నాం. ఇక్కడ వాటర్ పౌండ్ వాటర్ కూడా ఏంటి మన ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అందరూ మీకు తెలియజేయాలి. ఫౌంటైన్ మనకి చెప్పి అనౌన్స్ చేశారు.
ఫౌంటైన్ ఫౌంటైన్ కూడా వాటర్ ఫౌంటైన్ కూడా ముందు ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత వెనకాతల జాతీయ జెండా యాభై అడుగులు ఎత్తిన జాతీయ జెండా కూడా వెనకాల ఏర్పాటు చేస్తున్నాం.
సార్ చెప్పట్లు ఫ్లాగ్లు ఎగరేయాలి.
ఇంకా వెనకాతల యాభై అడుగులు ఎత్తున మన జాతీయ జెండా కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇదో పవిత్ర స్థలంగా భావించాలని అందరూ కూడా. ఎంపీ గారు, టూరిజం మంత్రి గారు వచ్చారు, అలాగే మన ఎక్సైజ్ మంత్రి గారు రవీంద్ర గారు వచ్చారు.
మన విజయ పక్కనే విజయనగరం జిల్లా ఎంపీ గారు అప్పలనాయుడు గారు కూడా వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, మన ఎస్పీ గారు కూడా వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, క్షత్రియ సోదరులు పెద్దలందరూ కూడా వచ్చారు. మీ అందరి సమక్షంలో నేను ఈవేళ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాను. అదేంటంటే ఈ సెంటర్ పేరు ఇంకా అల్లూరి సీతారామరాజు సెంటర్.
అందరూ కరతాళధ్వనులు తెలియజేయండి. చిన్న కరెక్షన్ సార్.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.